అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. Breaking news అయితే మనం చూస్తున్నాం. కొద్దిసేపటికైతే మనకు చాలా రోజుల నుంచి అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలకు సంబంధించి 14,236 ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది రావడం జరిగింది. ఆ శాఖ మంత్రి గారు, మంత్రి సీతక్క గారు ఈ ఫైల్ పైన సంతకం అయితే చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ముగియగానే దీనికి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది మొదలవుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. దాదాపుగా అన్ని సామాజిక మాధ్యమాల్లో దీనికి సంబంధించినటువంటి న్యూస్ అనేటువంటిది అయితే టెలికాస్ట్ అనేటువంటిది అయితే అవుతున్నది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అంశం కూడా అతి త్వరలోనే మనకు రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి అభ్యర్థులందరూ కూడా సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రాష్ట్రంలో 14,236 ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీకి అయితే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర మహిళా సంక్షేమ శాఖలో కొలువుల జాతరకు ప్రభుత్వం అనేటువంటి సిద్ధమైంది. 6,399 అంగన్వాడీ టీచరు, 7,837 హెల్పర్ల పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన ఫైల్ పైన మంత్రి సీతక్క సంతకం అయితే చేయడం అయితే జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే 14,236 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలైతే కానుంది. దీనికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటువంటివి అయితే మీకు రెగ్యులర్గా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది కాబట్టి రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు ఈ అప్డేట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఈ వీడియో చేయడం వల్ల ఈరోజు మనం పెట్టాల్సినటువంటి టెస్ట్ అనేటువంటిది ఈవినింగ్ 8 గంటలకైతే మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఆ టెస్ట్ అనేటువంటిది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 9th class సోషల్కి సంబంధించి 4, 5 లెసన్లకు సంబంధించి 7:30 లేదా 8 వరకు అయితే దానికి సంబంధించి టెస్ట్ అనేటువంటిది మీకు యూట్యూబ్లో మీకు ప్రీమియర్ రూపంలోనైతే అప్డేట్ అనేటువంటిది అవుతుంది కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.